విదేశీ పెట్టుబడులు, విదేశీ పరిశ్రమలు, అభివృద్ధి, ఉద్యోగాల కల్పన అనే నెపంతో మనం విదేశీ పర్యటన చేయడం చాలా బాగుంది. ఈ సందర్భంగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మరియు తన సహచర క్యాబినెట్ మినిస్టర్స్కు నాదొక విజ్ఞప్తి. గత ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా ఇలా ఎన్నో విదేశీ పర్యటనలు చేపట్టిండ్రు. కానీ వాళ్ళు ఎన్ని ఎంఓఎస్ గ్రౌండ్ చేశారు, ఎంత అభివృద్ధి జరిగింది, ఎంత ఉద్యోగ కల్పన జరిగింది అనేది మనకి ఏం చెప్పలేదు. ఇప్పుడు మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మీ దగ్గర అంత సమాచారం ఉన్నది. ఒక కంప్రహెన్సివ్ వైట్ పేపర్ రిలీజ్ చేయండి. గత 10 సంవత్సరాలుగా ఎన్ని విదేశీ పర్యటన చేసిండ్రు, ఎంత ఖర్చు పెట్టిండ్రు, ఎన్ని ఎంఓఎస్ సంతకం చేసిండ్రు, ఎన్ని ఎంఓఎస్ గ్రౌండ్ అయినాయి, ఎంత అభివృద్ధి జరిగింది, ఎన్ని భూములు దారాదత్తం చేసిండ్రు, ఎంత ఉద్యోగ కల్పన జరిగింది, ఆ ఉద్యోగ కల్పనలో మన తెలంగాణ పిల్లలకు వచ్చిన వాటా ఎంత, ఇలా ఒక కంప్రహెన్సివ్గా వైట్ పేపర్ రిలీజ్ చేయండి. ఆ తర్వాత మీరు ఒక బెంచ్ మార్క్ పెట్టండి. ఓకే, ఈరోజు ఈ స్టేటస్, ఇప్పటి నుంచి మీరు next 12 months and next me term అయిపోయే వరకు కూడా టార్గెట్స్ పెట్టండి. ఎవ్రీ 6 మంత్స్కు మాకు ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయండి. మీరు ఎంత టార్గెట్స్, మీరు ఎంత పర్ఫార్మెన్స్ చేశారు, ఎంత టార్గెట్స్ అచీవ్ అయ్యారు అనేది మాకు ఎవ్రీ 6 మంత్స్కు తెలియజేయండి. ఇలా తెలియజేస్తే మాకు కూడా అర్థమవుతుంది కదా మీరు ఎలా ఏం చేస్తున్నారు అనేది. సో లేకపోతే ఏమవుతుంది, గత ప్రభుత్వం లాగానే మీరు విదేశీ పర్యటనలు చేస్తున్నారు, హెడ్లైన్ మేనేజ్మెంట్ చేస్తున్నారని మేము భావించాల్సి వస్తుంది. రీసెంట్గా మీరు 2,91,000 కోట్లతోని 2024-25కి బడ్జెట్ ప్రతిపాదించారు. ఇది చాలా పెద్ద అమౌంట్. ప్రజలు ఎంతో కష్ట నష్టాలకు వచ్చి పన్నుల రూపంలో ఇంత డబ్బు సమకూర్చిండ్రు. దీన్ని చాలా శ్రద్ధగా ఖర్చు పెట్టి చాలా సద్వినియోగపరిచి డిఫరెంట్ చూపించాలి కదా, గత ప్రభుత్వం కంటే మెరుగైన అభివృద్ధిని చూపించాలి కదా, వాటి మీద ఫోకస్ చేయండి. మన రాష్ట్రంలోనే ఎన్నో సమస్యలు ఉన్నాయి. విద్యా వైద్య రంగం సంక్షోభంలో ఉంది. రోజుకు నలుగురు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. యువత నిరుద్యోగంలో కుంగిపోతున్నారు. అధిక ధరలు, లివింగ్ క్రైసిస్ ఉంది. ఇలా ఎన్నో సమస్యలు మన రాష్ట్రంలో ఉన్నాయి. వాటి మీద ఎక్కువ దృష్టి పెట్టండి. ఇప్పుడు developed countries like USA, European countries మన దేశానికి వచ్చి వాళ్ళ దేశంలో పెట్టుబడులు పెట్టమని ఎందుకు అడుగుతలేరు?
విదేశీ పరిశ్రమలు పెట్టుబడులు వస్తే ఏమొస్తుంది? భూమి కాలుష్యం, నీరు కాలుష్యం, గాలి కాలుష్యం, ప్రజల ఆరోగ్య సమస్యలు. మనం రోజు చూస్తూనే ఉన్నాం కదా, పేపర్లలో చూస్తున్నాం ప్రజలు ఎంత సతమతమవుతున్నారు. విలేజెస్లో వాతావరణం అంతా దెబ్బతింటుంది. మన దగ్గర చాలా అసెట్స్ ఉన్నాయి. మన పిల్లలే పెద్ద asset. According to the recent report 83% పిల్లలు నిరుద్యోగులుగా ఉన్నారు. అంటే 100లో 83 మంది బీటెక్, ఎంటెక్ చదువుకున్న వాళ్ళు క్యాబ్ డ్రైవర్స్గా చిన్న చిన్న పనులు చేసుకుంటా, పెట్రోల్ బంకులలో పని చేసుకుంటా కనబడుతున్నారు. అంటే వాళ్ళు చదివింది ఏంది, వాళ్ళు చేసే పని ఏంది? మరి దీనికి మన విద్యా వ్యవస్థలో క్వాలిటీ లేకనా, క్వాలిటీ లేకనా, లేక మనం సరైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేయడం లేదా? ఆలోచించండి దీని మీద సీరియస్గా. మన పిల్లలే మనకు పెద్ద అసెట్, ఇది మనకు అందరికీ తెలిసిన విషయం కదా. అందుకని వాళ్ళ లోపల స్కిల్స్ని డెవలప్ చేయండి, ఎంటర్ప్రినర్షిప్ క్వాలిటీస్ పెంచండి, వాళ్ళను డెవలప్మెంట్లో భాగస్వాములను చేయండి. మన దగ్గరనే ఇంత రిసోర్సెస్ ఉన్నాయి కదా, మనం విదేశాల మీద ఆధారపడి ఉండాల్సిన అవసరం లేదు, విదేశాల నుంచి పెట్టుబడులు రావాల్సినటువంటి అవసరం లేదు. అది నష్టమే తప్ప లాభాలు అయితే ఏం జరగడం లేదు. కాబట్టి మీరు ఈ విషయాల మీద దృష్టి పెడతారని విజ్ఞప్తి చేస్తూ thank you.